సభాధ్యక్షులు సోదరుడు వడ్డాన హరిబాబు గారికి, ఇక్కడికి వచ్చిన మన కాపు కుటుంబ సభ్యులందరూ కూడాను పేరు పేరు నమస్కారం. చాలా సంతోషం మనకి ఇలా మనందరం ఒక హాల్లో సమావేశం అవటం, ఒక తాటి మీదకి రావటం చాలా సంతోషం. ముఖ్యంగా మనందరం కూడా ఇలా కలిసిమెలిసి ఉండటానికి కంకణం కట్టుకొని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఏర్పాటు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి అందరూ కరతాళ ధ్వనుల మధ్య ఆయన అభినందనలు చేయాల్సింది కోరుతున్నాం. తెలుగుదేశం కూటమి అభ్యర్థి అయినటువంటి గల్లా మాధవ్ గారికి మన కాపు కుటుంబ సభ్యులందరం కూడా ఏకకంఠంగా ఆమెకు మద్దతు తెలియపరుస్తూ రానున్న రోజుల్లో ఆమెకి మనమంతా మద్దతు ఇవ్వాలని, మనందరం ఓట్లేసి ఆమెను గెలిపించాలని ఈ కూటమి ఏర్పాటు చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై జై బీజేపీ, జోహార్ వంగవీటి మోహన్ రంగా.